గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము పద్దెనిమిదవ శ్లోకం. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయ స్థానం నిధానం బీజమవ్యయం. పరమగతి అయిన పరంధామమును జగత్తును భరించి పోషించువాడును నేనే. అందరికి నీ స్వామిని, అందరి శుభ అశుభములను చూచువాడను నేనే. అందరికీ నివాస స్థానము, అందరికీ శరణు పొందదగిన వాడను నేనే. ప్రత్యుపకారమును ఆశింపక హితమునర్చువాడును, అందరి ఉత్పత్తి ప్రళయములకును హేతువును, వారి స్థితికి ఆధారమును, నిధానమును, శాశ్వత కారణమును నేనే. ఈ జగత్తుకు భర్త అంటే భరించేవాడు. భర్త అనే దానికి భౌతికమైన అర్థం వేరొకటి ఉంటుంది. సంసారంలో భార్యాభర్తలలో భర్త. గోపికలు, గోదాదేవి, మీరాబాయి వీళ్ళందరూ పరమాత్ముడైన కృష్ణుడిని భర్త అంటే దానికి చాలా మంది పెడార్థాలు తీసిన వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళకి భౌతికపరమైన అర్థమే తెలుసు కానీ పారమార్థికమైన అర్థము తెలియదు. భర్త అంటే భరించేవాడు. నిజానికి మనల్ని భరించేవాడెవడు, పోషించేవాడెవడు, రక్షించేవాడెవడు, మనల్ని కాపుగాచేవాడెవడు? ఆ పరమాత్మ తత్వము సరిగ్గా తెలుసుకుంటే పరమాత్ముడు అందరికీ భర్త అని తెలుస్తుంది. వాసుదేవ సయోవాస పూర్ణ పురుషముచ్యతే శ్రీ ప్రాయ ఇతరత్ సర్వ జగదేత సరాచరాత్. వాసుదేవుడైన కృష్ణ పరమాత్ముడు లేదా నారాయణుడు మాత్రమే ఈ జగతిలో పురుషుడు. మిగిలిన అన్ని ప్రాణులు, అన్ని వస్తువులు స్త్రీ ప్రాయము కలిగినవే, అంటే ఆ స్వామి మీద ఆధారపడి బ్రతికేవే అని దానికి అర్థం. భర్త అంటే అర్థం అది. ప్రభువు అంటే శాసించేవాడు, మనం చేసే పనులన్నింటినీ సాక్షిభూతుడై చూస్తూ ఉండేవాడు, మనకందరికీ నివాసముగా ఉన్నవాడు. ఎవరిలో ఉన్నామండి మనం అందరము? ఎవ్వనిచే జనియించు జగములు ఎవ్వని లోపల ఉండు లీనమై. తెలుసు కదా పద్యం. ఎవరి నుండి జగములన్నీ పుడుతున్నాయి, ఎవరి లోపల ఈ జగములన్నీ ఉంటున్నాయి, లీనమైపోతున్నాయి అంటే మనందరికీ నివాస స్థానం ఎవరు? చరాచర ప్రాణులు శరణు పొందదగిన వాడు. మనుషులు మాత్రమేనా? గజరాజు శరణాగతి చేయలేదా? రాక్షసుడైన ప్రహ్లాదుడు, పక్షి జటాయు, సకల ప్రాణులు కూడా పరమాత్మను శరణాగతి చేయాల్సిందే. ఇంకెవరిని శరణాగతి చేసినా ఉపయోగం ఏమి ఉండదు. అందరికీ మేలు చేసేవాడు, పుట్టుక పోషణ లయము అన్నీ చూసేవాడు, అందరికీ క్షేమము కలిగించేవాడు, ఈ జగత్తుకు మూల కారణమైన వాడు ఎవరో కాదు అర్జున, నేనే చేస్తున్నాను ఇవన్నీ. అందుకే ప్రతిసారి చెప్తూనే ఉంటా, శాస్త్రాల్లో ఉన్న విషయమే, మన పూర్వాచార్యులు చెప్పిన మాటే చెప్తున్నాను నేను. కొత్తగా ఏం చెప్పగలనండి, ఏం తెలుసు నాకు? పరమాత్మను శరణాగతి చేయాలి. నిస్సందేహముగా నిష్కల్మషమైన హృదయంతో, విశుద్ధమైన అంతఃకరణంతో పరమాత్మను ప్రేమించాలి, స్వామిని ఆరాధించాలి, స్వామికి శరణాగతి చేయాలి. స్వామి మనల్ని ఉద్ధరించేవాడు, రక్షించేవాడు, పరమపదానికి చేర్చుకునేవాడు, అన్ని రకాల అనర్థాల నుండి మనల్ని కాపాడి బయట వేసి శుభాలను ప్రసాదించేవాడు. నివాస శరణం సుహృత్. సుహృత్ అనే మాట వాడుతున్నాడు ఇక్కడ స్వామి. ఏమిటి సుహృత్ అంటే? స్నేహితుడు అనే అర్థం వస్తుంది సాధారణంగా, కానీ స్నేహితుడి కంటే కూడా ఇంకా గొప్పవాడు అని అర్థం సుహృదుడు అంటే. ఇంకా చెప్పాలంటే ఆత్మబంధువు అని అర్థం. నీకు అతి సమీపంలో ఉండేవాడు, నీ మేలు చూసేవాడు, నిన్ను ప్రేమించేవాడు, నీకు ప్రియమైన వాడు, నీ మంచి చెడులు పట్టించుకునేవాడు అని అర్థం సుహృత్ అంటే. స్నేహితుడు తన తోటి స్నేహితుడికి సహాయం చేస్తాడు. సుహృదుడు అంటే ఆత్మబంధువు తనకి స్నేహితుడు కాకపోయినా సహాయం చేస్తాడు. మనకి తల్లి తండ్రి బంధువుల కంటే కూడా స్నేహితులే ఎక్కువ. వాళ్ళకే మన మనసులో మాట చెప్పుకోగలుగుతాం. బెస్ట్ ఫ్రెండ్స్ కి, తల్లికి తండ్రికి చెప్పుకోలేనివి, భార్యకి భర్తకి చెప్పుకోలేనివి కూడా స్నేహితులకి ఫోన్ చేసి చెప్పుకుంటాం. ఆ స్నేహితుల కంటే కూడా ఇంకా పైన ఉండేవాడు గొప్పవాడు, మన హృదయానికి దగ్గరగా ఉండేవాడు, హృదయంలోనే ఉండేవాడు, మనకి సర్వదా మేలు చేయాలని చూసేవాడు, మనల్ని రక్షించడానికి చూసేవాడు ఆ పరమాత్మ సుహృదుడు. ఇంకా చెప్పాలంటే స్నేహితుల్లో మంచి స్నేహితులు, చెడు స్నేహితులు ఇద్దరు ఉన్నారు. మంచి స్నేహితులు మేలు చేస్తే, చెడు చేసి చెడగొట్టే మోసం చేసే స్నేహితులు కూడా చాలా మంది ఉన్నారు కదా. స్నేహితుల వల్ల మోసపోయే వాళ్ళు కూడా ఎక్కువగానే ఉంటారు. కానీ పరమాత్మ అలాంటి స్నేహితుడు కాదు. ఎప్పటికీ మనల్ని మోసం చేయడు. సర్వకాల సర్వావస్థల్లోనూ మనకి మేలే చేస్తాడు, మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. అది సుహృదుడు అంటే. నిధానము అంటే మనకి ఏమేమి కావాలో అన్ని సమస్తము ఆయన దగ్గరే ఉన్నాయి. ఎవరికి ఏమేం కావాలో అవి తీసి ఇస్తూ ఉంటాడు ఆ సమయం వచ్చినప్పుడు. మనం నిత్యము అనుభవించేది ఏమిటి అంటే పరమాత్మ ఇచ్చినవే. మనం ఏమనుకుంటాము, మన పెద్దవాళ్ళు ఆస్తి ఇచ్చి వెళ్ళారు, పోతూ పోతూ ముత్తాతలు తాతలు తల్లిదండ్రులు ఆస్తులు ఇచ్చి వెళ్ళారు, అవి మనము ఆనందంగా అనుభవిస్తున్నాం. ఏమండి, వాళ్ళ ఆస్తి ఇచ్చింది పరమాత్ముడు ఇచ్చాడు. అందరికీ ఎందుకు ఇవ్వలేదు? కొందరికి ఎందుకు ఇచ్చాడు? వాళ్ళు చేసుకున్నది ఏదో ఉంటే అదే వాళ్ళకి ఇచ్చాడు. ఒకవేళ చేసుకోకపోయినా వాళ్ళకు అవసరం అయ్యిండి పరమాత్మను శరణాగతి చేస్తే ఉదారంగా తీసి ఇచ్చే స్వభావం కలిగిన వాడు. బ్యాంకులో మనకు ఒక ఐదు వేలు డబ్బులు కావాలంటే బ్యాంక్ వెళ్తాము, అకౌంట్లో డబ్బులు లేవు, ఇస్తారా? ఇవ్వరు కదా. ఇవ్వకపోగా చెక్కు బౌన్స్ అయిందని కేసు పెడతారు. పరమాత్ముడు అలా కాదు. మనం ఆర్జించిన పుణ్యము లేకపోయినా ఖాతాలో నా పరిస్థితి ఇలా ఉంది స్వామి అని శరణాగతి చేస్తే అయ్యో పాపం అని ఉదారంగా పరిగెత్తుకుంటూ వచ్చి కాపాడి అన్ని ఇచ్చి రక్షించి మనం ఆనందంగా ఉంటే చూసి ఆనందించే సర్వసమర్థుడు అలాంటి దయాహృదయుడు ఆ పరమాత్మ. అలాంటి స్వామితోటి బేరసారాల, స్వామి నాకు ఈ కోరిక తీర్చు, నీకు అది ఇస్తా, ఇంతేనా మనం పరమాత్మను అర్థం చేసుకుంది? పరమాత్మ సుహృదుడు అని చెప్పుకుంటాడండి. నేను నీకు ఆత్మబంధువునరా, నిన్ను ప్రేమించేవాడినరా, నువ్వేనాడు నాకు I love you చెప్పకపోయినా ఏమిటి, కనీసం కృష్ణాష్టమి రామనవమి వచ్చినప్పుడు కూడా నేను మాత్రము నిరంతరము నిన్ను ప్రేమిస్తాను. ఎలాగా? ఏ కారణము లేకుండా. తల్లి బిడ్డను ప్రేమిస్తుందండి, కారణం ఉంటుందా? సరే, నా పేగు తెంచుకు పుట్టాడు నా బిడ్డ కాబట్టి నేను ప్రేమించుకుంటున్నా. భగవంతుడికి అందరూ ఆయన పేగు తెంచుకుని పుట్టిన వాళ్ళే కాబట్టి స్వామి ప్రేమిస్తాడు. ఎలా? మనం ప్రేమించకపోయినా ప్రేమిస్తాడు. మనం ఆ స్వామిని తిడుతున్నా పోనీలే అని ప్రేమిస్తాడు. వాడు ఏదో ఒకనాటికి మారతాడులే అని దండించాల్సి వచ్చింది ఎందుకు? వాడు మారక గర్వంతో తలపొగరుతో వ్యవహరించి ఎంతమంది పెద్దవాళ్ళు చెప్పినా వెనక, పూజ్యులు చెప్పినా వెనక, సాక్షాత్తు భగవద్గీతలో స్వామి చెప్పినా వెనక, మదం ఎక్కినప్పుడు శిశుబాలుడిని కాచినట్లు వంద తప్పులు కాచి ఇంకా వినకపోతే అప్పుడే వేస్తాడు దెబ్బ. తప్పదు కదా అప్పుడు స్వామికి అధర్మాన్ని నడచాల్సింది. నడచకపోతే ధర్మాత్ములకి దెబ్బలు తగులుతాయి. సమాజ హితం కోసము లోక కళ్యాణం కోసం చేయాల్సి వస్తుంది తప్ప అప్పుడు కూడా పరమాత్మ కోపం అనేది ఉండదు. రెండు తన్నేది సంహరించేది కూడా ప్రేమతోటే, మరలా అది చేస్తూ కూడా మోక్షం ఇచ్చి ఆయనలోనే కలుపుకుంటాడు. అలాంటి దయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి చెప్పండి. కాబట్టి ప్రేమించండి. పరమాత్మతో బేరసారాలు కాదు, భక్తి పేరుతో వ్యాపారం కాదు, ఏదో చేస్తే ఏదో అద్భుతాలు అవుతాయని మ్యాజికల్ కాదు. పరమాత్మను ప్రేమించడం ధర్మము. ప్రేమించడానికే మనం పుట్టింది. పరమాత్మను ప్రేమించాలి. మన బాగోగులు యోగక్షేమాలు స్వామి పాదాల దగ్గర వదిలేస్తే అన్ని ఆయనే చూసుకుంటాడు. ఆ భారం తలకెత్తుకుంది ఆయన, మనకెందుకు కష్టం? సంసార భారం అంతా వహిస్తుంది ఆ పరమాత్ముడు అండి. కానీ ఆయన మర్చిపోయి మన తల మీద పెట్టుకొని మనం మొయ్యాలనుకుంటాం. అక్కడ వస్తుంది తిప్పలు. అర్థం చేసుకుంటే సంసార విధానం కూడా చాలా తేలిగ్గానే ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.